ఈరోజు హనుమకొండ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న తోట పవన్ మీద జరిగిన దాడి కొరకై ఆ అబ్బాయికైన తీవ్రమైన గాయాలకు ఎంతగానో ఈరోజు పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా చెలించి ఈరోజు ఆ అబ్బాయిని చూడడానికి రావటం జరిగింది. ఈ అబ్బాయిని ఇంత ఘోరంగా ఇంత ఘోరంగా కొట్టడం జరిగింది. ఈ అబ్బాయిని కేవలం ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతున్న ప్రతిపక్షాలను టార్గెట్ చేసి ఈ అబ్బాయిని నిన్న వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ అదే పనిగా ఈ అబ్బాయి మీద దాడి చేపించి ఇంత దారుణంగా కొట్టడం జరిగింది. ఈ అబ్బాయి వయసు చాలా చిన్నది. ఈ అబ్బాయి చేసిన తప్పెల్లా ప్రతిపక్షంలో గొంతు విప్పడం. ఈ అబ్బాయి స్థితి చూస్తే, ఇక్కడ ఫోటో చూస్తే కేవలం ప్రతిపక్షంలో ఉన్న పాపానికి పాలక పక్షంలో కాకుండా ప్రతిపక్షంలో ప్రజల పక్షంలో ఉండి మాట్లాడినందుకు ఇంత ఘోరమైన దాడులు చేయడం బీఆర్ఎస్ పార్టీకి తగదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న కేసీఆర్ గారు ఈ తల్లికి ఏమి సమాధానం చెప్తాడో చెప్పాలి. అసలు అబ్బాయి ముఖం అసలు గుర్తుపట్టకుండా తయారైపోయింది. కనీసం ఆరు నెలలు పడుతుంది కోలుకోవడానికి అంటున్నారు డాక్టర్లు. సర్జరీల మీద సర్జరీలు చేస్తున్నారు. ఇదంతా ఇంత బీభత్సం సృష్టించాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. కేవలం ఒక చిన్న అబ్బాయి, చిన్న వయసులో ఉన్న అబ్బాయి కేవలం ప్రతిపక్షంలో ఉన్న పాపానికి ఈ తల్లికి ఇంత ఇంత గోస కలిగిస్తారా? ఇది పాపం కాదా? ఈ తల్లి శాపం మీకు తగలదా? మీరు ఏం బాగుపడతారు? అసలు మీరు మనుషులు అవునో కాదో ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోవాలి. కేవలం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఇంత ఘోరంగా కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ వాళ్ళనైనా మీరు టార్గెట్ చేసే విధానం ఎంత భయంకరంగా ఉందో ఒక్కసారి పరిశీలన చేసుకోండి. మరి ఇంత ఘోరంగా ప్రతిపక్షాలను, ప్రజల పక్షాలను, మీడియా వాళ్ళను మీకు అగెయిన్స్ట్ గా గొంతులేస్తే చాలు ఆ దాన్ని ఎట్లాగైనా నొక్కాలి అని ఈ రోజు ఎంత గట్టిగా మీరు ప్రయత్నం చేస్తున్నారో, ఈ ప్రయత్నం ఏదో, ఈ చిత్తశుద్ధి ఏదో, ఈ ధ్యాస ఏదో ప్రజల మీద పెడితే ఆ ప్రజల బతుకులైనా బాగుపడు. అసలు పరిపాలన చేతనైందా కేసీఆర్ కు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానన్నాడు, ఇయ్యడం చేతనైందా? రుణమాఫీ చేస్తానన్నాడు, చేయడం చేతనైందా? కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, ఇయ్యడం చేతనైందా? సున్నా వడ్డీకే మహిళలకు రుణాలు అన్నాడు, ఇయ్యడం చేతనైందా? ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఇయ్యడం చేతనైందా? లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు, ఇయ్యడం చేతనైందా? ఎన్ని వర్గాలకు ఎన్ని వాగ్దానాలు చేశాడో అసలు ఒక్కటి కూడా నిలబెట్టుకోవడం మీకు చేత కాలేదు. కానీ పరిపాలన చేత కాలేదు. కానీ మీకు ఏం చేతనయ్యిందా అని చూస్తే ఇది చేతనైంది, దాడులు చేయడం చేతనైంది. ఇంతకంటే ఏం చేతనైంది కేసీఆర్ కు? ఇంతకంటే ఏం చేతనైంది brs party నాయకులకు, కార్యకర్తలకు? ఈరోజు గూండాలాగా తయారయ్యారే, గూండాలాగా వ్యవహరిస్తున్నారే. మీకు రౌడీలకు, మీకు గూండాలకు ఏమిటి తేడా అని అడుగుతుంది వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున రాజశేఖర్ రెడ్డి బిడ్డ మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లలో కేసీఆర్ గారి వైఫల్యాలను అడుగు అడుగునా ఎండగట్టింది. మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల అవినీతిని, వాళ్ళ కబ్జాలని, వాళ్ళ అక్రమాలని, వాళ్ళ వైఫల్యాలని ఎత్తి చూపినందుకు ఈరోజు మా మీద కూడా ఎన్ని దాడులు చేయలేదు brs party నాయకులు. హుజూర్ నగర్ లో మా మీద దాడులు చేశారు, ధర్మపురిలో మా మీద దాడులు చేశారు, నర్సంపేటలో దాడులు చేశారు, మహబూబాబాద్ లో దాడులు చేశారు. ఇవి కాక ఎన్నో దాడులు, మా ఫ్లెక్సీలు తగలబెట్టడం, మా వాళ్ళను బెదిరించడం, ఎక్కడికక్కడ కట్టెలతో కొట్టడం. ఏం చేతనయ్యింది బీఆర్ఎస్ పార్టీకి ఇది కాకుండా అని అడుగుతున్నాం. మీకు చేతనయ్యిందే దాడులు చేయడమా? పరిపాలన చేయండి అని రెండు సార్లు జన్ ప్రజలు మీకు అధికారం ఇస్తే మీకు పరిపాలన చేయడం చేత కాలేదు, ఒక్క వాగ్దానం నిలబెట్టుకోవడం చేత కాలేదు, కానీ మా మీద దాడులు చేయడానికి మాత్రం సిద్ధమవుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, అసలు సమయం సందర్భము లేకుండా ఒక గొంతు లేస్తే చాలు, ఒక పార్టీ మాట్లాడితే చాలు అని ప్రతిపక్షాలనే అదే పనిగా టార్గెట్ చేసి ఈ రోజు ఇంత ఘోరంగా వ్యవహరించడం బీఆర్ఎస్ పార్టీకి తగదు. కేసీఆర్ గారు ప్రజలకు, ప్రతిపక్షాలకు క్షమాపణ చెప్పాలి. అసలు ప్రజలకైనా లా అండ్ ఆర్డర్ ఉందా మన తెలంగాణలో? నడి రోడ్డున నరి నడి రోడ్డున లాయర్లను నరికి చంపితే ఇంతవరకు న్యాయం జరగలేదు. ఎక్కడికక్కడ అసలు ఆ మహిళల మీద అయితే జరుగుతున్న అత్యాచారాలు అయితేనేమి, మానభంగాలు అయితేనేమి, మర్డర్లు అయితేనేమి, ఈ రోజు మహిళల మీద జరిగే అత్యాచారాలలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఏం సమాధానం చెప్తాడు కేసీఆర్ గారు? ఎక్కడ ముఖం పెట్టుకుంటారు మీరు? మీకు సిగ్గుండాలి కదా. అసలు లా అండ్ ఆర్డర్ అసలు ఉందా మన రాష్ట్రంలో? ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళను సైతం అని కూడా చూడకుండా ఈ రోజు దాడులు చేస్తున్నారే. ఆడవాళ్ళు కనీసం టీచర్లు, పాఠాలు చెప్పే టీచర్లు వాళ్ళ బిడ్డలు వేసుకొని వాళ్ళకు ఆందోళన కలిగిందని వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కితే వాళ్ళను సైతం వదిలిపెట్టకుండా జైళ్లలో పెట్టారు కొట్టు కొట్టుకుంటూ. పోడు పట్టాల కోసం ఆడోళ్ళు సైతం కొట్లాడితే వాళ్ళ జుట్లు పట్టుకొని లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లలో ఇరవై ఒక్క రోజులు పెడతారా? వాళ్ళ బిడ్డలతో సహా గొడ్డు చాకరీ చేయించుకుంటారా? పోలీసులు ఫ్రెండ్లీ పోలీసు కానే కాదు, బీఆర్ఎస్ ఫ్రెండ్లీ పోలీస్ మాత్రమే పోలీసులు వ్యవహరిస్తున్నారు. ఈ ఘటన జరిగిన మా మా మాపై దాడులు జరిగినా పోలీసులు పక్కనే ఉంటున్నారు, కానీ ఏమీ చేయటం లేదు. పోలీసుల ప్రోత్బలంతోనే, పోలీసులు ఏమీ చెయ్యరు అన్న ధీమాతోనే ఈరోజు brs party ఇంతగా రెచ్చిపోతుంది. ఇది తగదు. పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హెచ్చరిస్తున్నాం, మీరు చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. పోలీస్ డిపార్ట్మెంట్ అంటూ ఒక గౌరవం ఉంది, ప్రజల పక్షాన నిలబడండి. ఎక్కడికక్కడ ఈ దాడులు చేస్తున్న వాళ్ళ మీద కేసులు ఇంతవరకు పెట్టలేదు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మీద ఎన్ని దాడులు జరిగినాయో దానికి కంపేర్ చేసుకుంటే అసలు పోలీసు కేసులు లేనే లేవు. అసలు ఫైలు చేసుకోవడానికి కూడా నిరాకరిస్తున్నారు అంటే ఇక పోలీసులు బీఆర్ఎస్ పార్టీలో చేరలేదు అన్న నమ్మకం ఏమిటి? మీరు బీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకున్నట్టే వ్యవహరిస్తున్నారు కదా, బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినట్టే వ్యవహరిస్తున్నారు కదా. ఇది తగునా పోలీస్ డిపార్ట్మెంట్ కు?
మొత్తానికి చెప్పదలుచుకున్నది ఏమిటంటే అసలు తెలంగాణలో లా అండ్ ఆర్డర్ లేనే లేదు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. లా అండ్ ఆర్డర్ ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ నెలకొనాలి అంటే ఒకటే మార్గం, ప్రెసిడెంట్ రూల్ విధించాలి. ప్రెసిడెంట్ రూల్ విధిస్తే తప్ప తెలంగాణలో మళ్ళీ లా అండ్ ఆర్డర్ రెస్టోర్ అయ్యే అవకాశమే కనిపించడం లేదు. కనుక ఈ సందర్భంగా గవర్నర్ కూడా కలవబోతున్నాం. ప్రెసిడెంట్ రూల్ కోసం కోరబోతుంది Y S R Telangana party. Thank you.
Madam, ఇంకోటి, హిజ్రాలు రాష్ట్ర వ్యాప్తంగా హిజ్రాలు వివిధ నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు? దీనికి ఏం చెప్తారు?
హిజ్రాలు హిజ్రాలను అవమానించాలన్నది రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉద్దేశం కానే కాదు. హిజ్రాలను కించపరచాలి అన్న ఉద్దేశం రాజశేఖర్ రెడ్డి బిడ్డకు ఎప్పుడూ లేదు. శంకర్ నాయక్ అనే ఎమ్మెల్యే, ఒక మహిళ అయిన నేను ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన ప్రభుత్వం నిలబెట్టుకోని మాటల గురించి నేను నిలదీస్తుంటే నన్ను అవమానించినట్టు మాట్లాడితే నన్ను అన్న మాటలకు తట్టుకోలేక నేను ఆ ఎమ్మెల్యేని మళ్ళా తిప్పి అనే క్రమంలో అప్పుడు కూడా హిజ్రాలను నేను అవమానించకుండా, హిజ్రాలకు కూడా ఈ సమాజంలో ఒక గౌరవం ఉంది, వాళ్ళకంటూ ఒక స్థానం సంపాదించుకున్నారు, వాళ్ళకు కూడా ఈ సమాజంలో విలువ ఉంది. కానీ ఈ ఎమ్మెల్యేకి మాత్రం ఈ సమాజంలో విలువ లేదు, మర్యాద లేదు అని ఆ ఎమ్మెల్యేకి సమాధానం చెప్పే క్రమంలో మాత్రమే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ మాటలు మాట్లాడింది. కానీ ఒకవేళ నా మాటల వల్ల నా హిజ్రా అక్క చెల్లెల మనోభావాలకు ఏదైనా గాయం కలుగుంటే రాజశేఖర్ రెడ్డి బిడ్డ బేషరతుగా నా హిజ్రా అక్క చెల్లెలందరికీ మనసు పూర్తిగా క్షమాపణలు చెప్పుకుంటుంది. ఒక మాట మాత్రం నా హిజ్రా అక్క చెల్లెలకు చెప్తున్నా, మీ బాగోగుల గురించి పట్టిన దాన్ని నేను, ఆలోచించే దాన్ని నేను. హిజ్రాలకు ఈ ప్రభుత్వం brs party చేసింది ఏమీ లేదు. వీళ్ళు ఎనిమిదిన్నర సంవత్సరాలుగా అధికారంలో ఉన్నారే, ఒక్కసారి నా హిజ్రా అక్క చెల్లెలు కోరుతుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ, ఆలోచన చేయండి. ఈ కేసీఆర్ గారు మీకేమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండా, లేకపోతే పెన్షన్లు ఇచ్చినారా, లేకపోతే మీకు ఏ రకంగానైనా ఆదుకున్నారా మీ జీవితాలను గాని మీ మర్యాద పెరిగేటట్టు గాని కేసీఆర్ గారు brs party ఏ ఒక్క సందర్భంలోనైనా ఈ ఎనిమిదిన్నర సంవత్సరాలలో మీకోసం ఏమైనా చేసిందో లేదో ఒక్కసారి ఆలోచించుకోండి. అదే రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధికారం లేకొచ్చినాక హిజ్రాల పక్షాన రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడి మీకు హిజ్రాలకు, పేద హిజ్రాలకు ఇల్లులు ఇవ్వడమే కాకుండా హిజ్రాలకు ఉద్యోగ అవకాశాలు తక్కువ కాబట్టి రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, పావలా వడ్డీకి గాని సున్నా వడ్డీకి గాని ఏది వీలైతే అది మీకంటూ లోన్లు ఇప్పించి కూడా ప్రభుత్వం మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు, మీ మర్యాద పెంచుకునేటట్టు రాజశేఖర్ రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా కృషి చేస్తుందని నా హిజ్రా అక్క చెల్లెలందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ.
Madam,
Thank you.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.